బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకులు ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంపై మీకు అంత ప్రేముంటే అప్పుడే డంప్ యార్డును ఆపేందుడే అప్పటి మంత్రికి వినతి పత్రాలు ఎందుకు ఇవ్వలేదని, మీ స్వార్థ రాజకీయాల కోసం ఎక్కడ మీ పదవులు పోతాయో అనే భయంతో అన్ని మూసుకొని కూర్చున్నారన్నారు. అప్పుడు బీఆర్ఎస్ నాయకులు చేసిన పొరపాటే ఇప్పుడు మండలానికి శాపంగా మారిందన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులమందరం మంత్రి దామోదర రాజనరసింహతో సంప్రదింపులు జరిపి డంప్ యార్డును నిలిపివేసే ప్రయత్నాలు గట్టిగానే చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో P C C member Srinivas Reddy, block Congress అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు నర్సింగ్రావు, మధ్య ప్రతాప్ రెడ్డి, నరేందర్ రెడ్డి, గోవర్ధన్ మరియు గౌడ్ మరియు ఇతర మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అటువంటి పర్మిషన్లు కావచ్చు, ఆ టైంలో ఉన్న సర్పంచ్ల తీర్మానాలు కావచ్చు, ఇంకా టూ థౌజండ్ ఫిఫ్టీన్తోనే ఇది డంప్యాడ్ అనేది నల్లవల్లి ప్యార్ నగర్లో మొదలు పెట్టడం జరిగింది. రెవెన్యూ కాలంలోనే విఆర్ఓ ఉన్నప్పుడే. అట్లాంటిది ఇప్పుడు నిన్న మొన్న కొంతమంది సర్ వార్డు నంబర్ నుంచి సర్పంచ్ ముఖ్యమంత్రి వరకు వాళ్ళే ఉన్నారు. మొన్నటి వరకు ఉండి ఏం చేయకుండా, ఏడా ఒక అప్లికేషన్ ఇవ్వకుండా, ఆపమని చెప్పకుండా ఈరోజు మేము మినిస్టర్కి ఇస్తున్నాము, ఎమ్మెల్యేకి ఇస్తున్నాము, డంప్యాడ్ వ్యతిరేకము అని ఒక ఒక నెల సంధి ఈ ప్రోగ్రాములు పెట్టుకోవడం జరుగుతుంది. ముందే అన్నీ తెలిసిన వాళ్ళు ముందే డంప్యాడ్ ఇక్కడ వస్తుందన్న ఉద్దేశం మీకు తెలుసు. మీద ఉన్న పెద్ద మనుషులకు భయపడో లేకుంటే దేనికో ఒకదానికి లొంగో కానీ మీకు అన్నీ తెలిసిన దాన్ని దాచిపెట్టడం జరిగింది. ఈరోజేమో మాకేం తెలియదు, కాంగ్రెస్ గవర్నమెంట్లో డంప్యాడ్ వచ్చేటట్టుంది, అది రావద్దు అని అక్కడ ఇక్కడ తిరిగి ఏదో ఫోటోలల్లా పేపర్లలో వేయించుకోవడం జరుగుతుంది. మా దగ్గర ప్రూఫ్లతో సహా ఉన్నాయి. డంప్యాడు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి వరకు అయింది, మీరు ఏమేమి చేసిర్రు, జిల్లా పరిషత్ల మీటింగులు జరిగినాయి, ఇవి టోటల్గా ఇంకా కొన్ని సంతకాలతో పెట్టిన తీర్మానాలు గిట్ట వచ్చేది ఉంది, వస్తాయి. కానీ ఈరోజు మొన్నటి వరకు మాజీ మంత్రి హరీష్ రావు గారు ఇక్కడనే ఉండి ఇక్కడనే తిరిగినప్పుడు ఒక లెటర్ ఇవ్వకపోతురి, డంప్యాడ్ వద్దనకపోతురి. ఈరోజు మా మంత్రి దామోదర్ అన్న అంటే జిల్లాకు పెద్ద మనిషి, ఒక ఉన్నత స్థాయి పదవి చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి చేసినోడు. ఆయన మేము ఆల్రెడీ ముందే గవర్నమెంట్ గెలవంగానే పోయి కలవడం జరిగింది. అన్న మాకు డంప్యాడ్ ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. దానికి అన్నగారు ఎంబడే సానుకూలంగా స్పందించి కలెక్టర్కి చెప్పడం గిట్ట జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ డంప్యాడ్ తెస్తుంది, మేమైతే ఆపుదాం అనుకుంటున్నాము, ఆపుతాము అని వాళ్ళు అనమాట.
ఆపేదేదో ముందే దీన్ని ఏ ఏది లేకముందు దీన్ని ఇక్కడ రాకుండా చేసి ఉంటే ఎంతో చాలా బాగుంటుండే. అట్లాగే ఊట్లలో డంప్యాడ్ వస్తుందని చెప్పి అన్ని వస్తువులు తెచ్చిపెట్టిన గిట్ట లక్డారం కావచ్చు, ఊట్ల కావచ్చు, అవి మొత్తం ట్రాక్టర్లు తెచ్చి సామాన్లాన్ని అక్కడ పెట్టినా అక్కడ ఉన్న పబ్లిక్ వ్యతిరేకిస్తే ఉన్న గ్రామ పంచాయతీలకు ఆ వచ్చిన ట్రాక్టర్లను కావచ్చు అవి కావచ్చు గ్రామ పంచాయతీలకు ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి డంప్యాడ్ తీసేయడం కూడా జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది ఏంటంటే అక్కడ ఇప్పుడు ఏది మన నాగారం దగ్గర ఉన్న డంప్యాడ్ జవహర్ నగర్, జవహర్ నగర్ వాసులకు ఏం చెప్పారు అంటే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కోర్టు గిట పోవడం జరిగింది. వాళ్లకు కోర్టు తీర్మానంలో వాళ్ళకి ఏమి ఇచ్చారంటే ఇక్కడ నుంచి డంప్యాడ్ మేము తీసే జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ నుంచి డంప్యాడ్ తీసేస్తున్నాం, మాకు ఆల్రెడీ గుమ్మ సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో ప్యార్నగర్ విలేజ్లో నూట యాభై ఎకరాలు మాకు అలాట్ అయింది. టిఆర్ఎస్ గవర్నమెంట్ మాకు అక్కడ చెప్పింది క్లియర్గా, మాకు పేపర్లతో సహా ఉన్నాయని అక్కడ ఉన్న ప్రజలకు ఆ డంప్యాడ్ వాళ్ళు చెప్పడం గిట్ట జరుగుతున్నది. వాళ్ళు సంతోషంగా ఉన్నారు అక్కడ. వాళ్ళు అక్కడ సంతోషంగా ఉండి ఇక్కడ మాకేమో ఇబ్బంది స్టార్ట్ అవుతుంది. మేమందరం మా జిల్లా మంత్రివర్యులు దామోదర్ అన్నను నమ్ముకొనే ఉన్నాము. ఆయన ఏది చెప్తా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎవడేదో చెప్తే దామన్న వినేటోడు కాదు. ఇక్కడ ఉన్న ప్రజలం కావచ్చు, ఇక్కడ ఉన్న నాయకులం కావచ్చు, దామన్న ఆశీస్సులతో నిమ్మలంగానే ఉన్నాం. ఆయన మనం మమ్మల్ని ఓ కన్ను చూస్తాడని గిట్ట ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా పెద్దది డంప్యాడ్ అనేది. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఇది రైతులకు సంబంధించిన మండలం. ఏమున్నా ఇది వ్యవసాయం మీదనే ఆధారపడి జీవిస్తున్న ప్రజలు ఉన్నారు. అట్లాగే అడవి ప్రాంతం అది, దాంట్లో జీ ఏమున్నా జీవరాశులు ఉంటాయి. అవన్నిటి గురించి కొంచెం ఆలోచన చేసి డంప్యాడ్ అనేది ఇక్కడ పెట్టకుండా చూస్తారని మేమందరం నమ్ముతున్నాం. అయిందేమో ఫిఫ్టీన్ల విఆర్ఓ వ్యవస్థ నుంచి స్టార్ట్ చేస్తే టూ థౌజండ్ల టూ థౌజండ్ ట్వంటీలోనేమో దీనికి సంబంధించిన జిల్లా అధికారులు తీర్మానం గ్రామ గ్రామ గ్రామంలో ఆల్రెడీ పెట్టడం జరిగిందని ఆల్రెడీ వాళ్ళు తీర్మానం చేసుకుర్రు. అట్లాగే ఇంకోటి డిఎఫ్ఓ గిట్ట దీనికి ఎకరా ఇరవై రెండు గుంటల భూమి తొవ్వకు అలాట్మెంట్ చేయడం గిట్ట జరిగింది. అంటే గవర్నమెంట్ చేసిన పనులు ఇవన్నీ. అప్పుడున్న గవర్నమెంట్ చేసిన పొరపాట్ల వల్ల ఈరోజు ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నారు తప్ప మీరు చేసింది ఏం లేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇంకో రకమైన అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఆర్డీఓ గారికి వాళ్లకు ఏంటంటే ఇక్కడ మనకు ఒక మీటింగ్ అయింది, దాంట్లో ఒక సర్పంచులు పెట్టడం జరిగింది. కానీ ఇంకా ఇంకా చాలా వచ్చేది ఉంది. మన మండలంలో వీరన్నగూడెం సర్పంచ్ అమ్మ పెట్టింది దీంట్లో సంతకం తీర్మానం, టిఆర్ఎస్ సర్పంచ్. ఈ ఐదు మంది సర్పంచులు పెట్టడం జరిగింది. అంటే ఉమ్మడి జిల్లా మొత్తానికి, ఏది సంగారెడ్డి జిల్లాల జిల్లా పరిషత్ మీటింగ్ అయినప్పుడు ఈ వ్యవస్థకు సంబంధించిన దాంట్లో ఇంట్లో మమత అనేటామె వీరన్నగూడెం సర్పంచ్ సంతకం చెప్తుంది. ఇంకొక ఇంకో కాపీ వస్తుంది. ఇంకెంతమంది సర్పంచ్ ఎంతమంది పెట్టిర్రు, ఎంతమంది నాయకులు పెట్టిర్రు అనేది మొత్తం తీస్తాము. మీరేం ఉరుకులాడవలసిన పని లేదు, చేసిర్రు మీరు. ఈరోజు మళ్ళా ముందు ముందే జనాలు ఏమన్నా ఎంబడి కొట్టగలని మీరు ముందే ఉరుకులాడుతుర్రు. మేమంతా మేమంతా ఆధారాలతో ఆధారాలు తీసుకొని మాట్లాడతాం తప్ప ఇంకో రకంగా మేము మాట్లాడేటోళ్ళం కాదు. మేమంతా.
ఈరోజు గుమ్మడిదల మండలంలో డంప్ యార్డ్ ఏర్పాటు చేస్తున్నామని ఈ టీఆర్ఎస్ దొంగలు లంగలు మంత్రి దగ్గర పోయి మేము ఆపుతున్నామనే నాటకాలు ఒగల పలుకులు పలుకుతున్నారు. నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, ఇది రెండు వేల పదిహేను ఆ రోజు మంజూరు చేసినటువంటి ముఖ్యమంత్రి మీ కేసీఆర్, ఆ రోజు మంజూరు చేసినటువంటి ఈ రాష్ట్ర ఈ జిల్లా మంత్రివర్యులు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఆ కుటుంబ సభ్యులే ఈరోజు నూట ముప్పై ఎకరాలైనటువంటి ఆ జాగని ఈ మండలంలో మంజూరు చేసిండ్రు. మీరు చేసిన మంజూరే, వేరేటోళ్ళు ఎవ్వరు చేసిన మంజూరు కాదు. మీ బంగారు తెలంగాణలో గుమ్మడిదల నూట ముప్పై ఎకరాల నూ నూట యాభై నూట యాభై రెండు ఎకరాల భూమిని అలాట్మెంట్ చేసిండ్రు. ఈరోజు గుమ్మడిదల మండల ప్రజల్ని మొత్తం సర్వనాశనం చేసింది మీరు, మీ రాజ్యం, మీ బంగారు తెలంగాణ అని చెప్పుకున్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి హరీష్ రావు గారు దీని వెనకాల ఉండి చేసిండ్రు. ఇంతకుముందు మన మండల ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి మాటలు ఏంటంటే అక్కడ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. సర్పంచ్ గారితో సంతకం పెట్టించిండ్రు. ఎంత ధైర్యం సర్పంచ్ గారితో సంతకం పెట్టించారు అంటే ఆ డంప్ యార్డ్ నూట నూట యాభై రెండు ఎకరాల అలాట్మెంట్ చేసినటువంటి దాంట్లో మీ ఇస్సా ఎంత? మీ ఆనాడు వార్డు మెంబర్ నుంచి ముఖ్యమంత్రి దాకా మీరే ఉన్నారు. నూట యాభై రెండు ఎకరాల అలాట్మెంట్ చేసి స్థానిక సర్పంచ్లను కూడా సంతకాలు పెట్టి అలాట్మెంట్కు మంజూరు చేసే స్థాయికి మీరు పోయిరంటే మీ ఇస్సలు ఎంత, అప్పుడున్న లీడర్లు ఇస్తే ఎంత, మంత్రి ఇస్తే ఎంత, ముఖ్యమంత్రి ఇస్తే ఎంత? ఇక్కడ జిన్నారం మండల గుమ్మడిదల మండల ప్రజల్ని సర్వనాశనం చేసి ఈరోజు విషపూరితమైన వాతావరణాన్ని కలుష కలుషితం చేసే విధంగా మీరు తయారైనరు. ఇక్కడ ఏదైతే ఫారెస్ట్ ఉంది, డిఎఫ్ఓ డిఎఫ్ఓ ఎవరు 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 చెప్తే సంతకం పెడతారండి? ఎవరు చెప్తే మంజూరు చేస్తారండి? ఒక రాష్ట్ర మంత్రివర్యులు చెప్తే మంజూరు చేస్తారు. రాష్ట్ర మంత్రివర్యులు కలెక్టర్ గారు చెప్తే, కలెక్టర్ గారు డిఎఫ్ఓ గారు చెప్తే వాళ్ళు మంజూరు చేసినటువంటి జాగా ఎకర చిల్లర రోడ్డు. అన్ని తప్పులు మీ చేసి అన్ని మోసాలు మీరు చేసి మళ్ళీ ఒగలు పలుకులు పలుకుంటా మినిస్టర్ గారి దగ్గర పోయి మీరు చెప్పంగానే ఈనంగానే మమ్మల్ని ఏదో దూరం పెట్టే పరిస్థితి ఉండదు. మా సొంత తండ్రాసు ఉంటాడు. మీ లంగల దొంగల సోపతి కూడా ఆయనకు బాగా తెలుసు, టీఆర్ఎస్ సంగతి కూడా. మా నాయకుడు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు అయినటువంటి మా గురువులు దామోదర్ రాజనరసింహ గారికి ఈ లంగలు ఇట్లా చేస్తారనే ఫస్ట్ టైం మేము చెప్పినాం. ఈ గుమ్మడిదాల్లా ఇది ఏదైతే డంప్యాడ్ ఉందో డంప్యాడ్ వస్తుందన్నా ఇట్లా ఉందని మా మా ఇన్ఛార్జ్ గౌరవనీయులు కాటా శ్రీనివాస్ గౌడ్ గారితో సహా మేమందరం మండల లీడర్లు అందరం కలిసి ఫస్ట్ టైం విన్నవించినాం. ఎందుకంటే మీరు చేసిన మంజూరు ఆయన మంజూరు చేసే దాని మీద గవర్నమెంట్ ఏదన్నా చూసిందేమో తప్ప ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఎవరు కూడా దామన్న వ్యతిరేకం కాదు. దామన్న దాన్ని దూరం పెడతాడని మేము నిజంగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఆయన నమ్ముకొని మేము రాజకీయం చేస్తున్నాం, ఆయన నమ్ముకొని మేము రాజకీయ సమీకరణాల్లో ముంగడిపోతున్నాం. ఏదైతే మీరు చేస్తున్నటువంటి నాటకాలు కొంతమంది పట్టబాజీ లంగలు లుచ్చలేదు దామోదర్ రాజనరసింహన్న గారికి చెప్తురట. నేను మళ్ళా మర్యాదతో చెప్తున్నా, మీరు రాజకీయం చేసి ఉంటే చేయొచ్చు, లేకపోతే ఇళ్ళ సంసారం చేసి ఇంకో దాంట్లో సంసారం చేసే రాజకీయ నాయకులం కాము. కడరు కట్టిన కాంగ్రెస్ వాదులం. పార్టీ అన్నా పార్టీ జెండా అన్నా పార్టీ కండువా అన్నా ప్రాణం ఇస్తాం. అట్లాంటి కార్యకర్తలు ఈ గుమ్మడిదాలో ఉన్నారు. వీళ్ళ గురించి ఏదో చెప్తే దామన్న ఉల్టా అర్థం చేసుకునే మనిషి కాదు. దయచేసి అటు ఇటు కాకుండా చెక్కగాల లెక్క కాకుండా ఒక పార్టీ కార్యకర్త లెక్క ఉండండి, పార్టీని నిలబెట్టండి. ఆ చెట్టుని నీళ్లు పోసి నూట ముప్పై రెండు సంవత్సరాల సంది కాపాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద బురద చల్లే ప్రయత్నం చేయకండి. మీ బురద చల్లినా వృధా అవుతుంది. దయచేసి దామన్న గారు కూడా మాకు క్లియర్ కట్గా చెప్పిండ్రు, ఏదైతే ప్రజలు అక్కడ ఉన్న విన్నపాన్ని మేము స్వీకరిస్తాం తప్ప విన్నపానికి వ్యతిరేకించే పరిస్థితి లేదని చెప్పిండు. అదే దామన్న మా గౌరవనీయులు దామన్న దామోదర రాజనరసింహ గారి మాట మీద మేము కట్టుబడి ఈరోజు ఆయన మాట మీద నిలబడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల ముఖ్య నాయకులందరికీ పేరు పేరున, అట్లాగే పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఒక కీలకమైన అంశం మీద మనము ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత గతంలో నూట యాభై రెండు ఎకరాల భూమిని గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు మినిస్టర్ ఎవరున్నారు? మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఉన్నారు. కేటీఆర్ గారు పత్రికాముఖంగా ప్యారనగర్ గ్రామంలో డంప్ యార్డు ఏర్పాటు చేస్తున్నామనే విషయాన్ని కూడా పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. మరి సోషల్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ మరి అందరు చదివారు మొత్తం ఆయన స్టేట్మెంట్ను. మరి ఇప్పుడేమో టీఆర్ఎస్ వాళ్ళు మేమేదో ఆపుతున్నట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకోవడం సరైన విధానం కాదు. మేమేమంటున్నామంటే ఇక్కడ ఎవరైతే చేసిరో వాళ్లను ప్రజలు నిలదీస్తారు. మరి ఈనాడు మేము గతంలో పంచాయతీ మెంబర్ నుండి ముఖ్యమంత్రి దాకా వాళ్ళు ఉన్నప్పుడు శాంక్షన్ ఎవరి పీరియడ్ అయింది, ఇవన్నీ ఉన్నాయి సాక్ష్యాలు. ఇవి ఆఫీసులలో ఉన్నాయి, కలెక్టరేట్లు ఉన్నది, ఎంఆర్ఓ ఆఫీసులు ఉంది, ఆర్డీఓ ఆఫీసులు ఉంది, జేసీ దగ్గర ఉంది, డిఎఫ్ఓ ఆఫీసులు ఉంది. మేము గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికైనా మా నాయకులతోటి మరి మేము రిప్రజెంటేషన్స్ కలెక్టర్ గారికి స్వయంగా కలిసి ఇవ్వడం జరిగింది. మరి ఎన్నో ఆందోళన కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ పాల్గొన్నది. దాని ద్వారానే ఈరోజు ఇక్కడ డంప్ యార్డు ఏర్పాటు ఇప్పటి వరకు కాలేదు. ఇప్పుడు మరి డంప్ యార్డ్ ఏర్పాటు అవుతుంది, కాంగ్రెస్ పార్టీ దీనికి కారణమన్న విధంగా వాళ్ళు ఏదైతే ప్రచారం చేస్తున్నారో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం ఇదేమి రాజకీయ స్టేట్మెంట్ చేయడానికి మేము పత్రికా ప్రకటన చేస్తలేము. మీరు కూడా కలిసి రావాలి, welcome చెప్తున్నాం. మేము ఏం చెప్తున్నాము, అందరం కలిసి పోరాడదాం, ఏ అందరం కలిసి పోరాడదాం. ఈ ప్రాంతానికి తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ నేషనల్ హైవే మీద ఉన్న గ్రామాలు కానీ, అదేవిధంగా మరి పక్కన ఉన్న మన ప్యారనగర్, నల్లవల్లి, కొత్తపల్లి, మరి నారేడుగూడెం గ్రామాలు కానీ, మరి తీ లక్ష్మాపూర్ గ్రామాలు తీవ్రంగా నష్టపోతాయి. గుమ్మడిదల గ్రామం, అన్నారం, బోతపల్లి, దోమడు గ్రామాలు, ఈ రోడ్డు మీద ఉన్న గ్రామాలు పెద్ద గ్రామాలు, వందలాది మరి టిప్పర్స్ వస్తూ ఉంటాయి. ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ హైదరాబాద్ సిటీలో ఉన్న చెత్త అంతా మరి డంప్ యార్డుకు తరలి తరలించాలనే ప్రపోజల్ వాళ్ళు చేయటం జరిగింది గతంలో. మేము ఇప్పటికైనా మేము అధికార పక్షంలో ఉన్నప్పటికైనా మేము దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తాము. మా నాయకులు చెప్పిన మన ఈ మధ్యనే మా మంత్రి గారు పిలిచారు, ఏంది డంప్ యార్డు ఎప్పుడు శాంక్షన్ అయింది, మరి ఏం జరుగుతుంది అక్కడ, మరి ఆందోళనలు జరుగుతున్నాయి, దీని మీద మీరు లోకల్గా ఉన్న నాయకుల అభిప్రాయం చెప్పండి అని చెప్పి అభిప్రాయం గురించి తెలుసుకోవడానికి మమ్మల్ని మినిస్టర్ క్వార్టర్స్ పిలవడం జరిగింది. మేము స్పష్టంగా చెప్పినాం, టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే శాంక్షన్ జరిగింది, మరి మేము వ్యతిరేకించినాము, మీకు కూడా చెప్పినాము, కలెక్టర్కి చెప్పినాము, అప్పట్లో మీరు కూడా మాకు సహకరించారని మేము చెప్పినాము. మరి మా సీనన్న గారికి కూడా మేము చెప్పడం జరిగింది గతంలో, ఆయన కూడా కలెక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. మరి మేము ఆపినాము, మా ఇన్ఛార్జి మా శ్రీనివాస్ గౌడ్ గారు, మా మంత్రి గారు అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పటికైనా మేము దాన్ని బ్రేక్ చేయడం జరిగిందని గుర్తు చేసినాము. మరి ప్రజలు గుమ్మడిదల మండలం అంటేనే సంగారెడ్డి జిల్లాలో మరి వ్యవసాయక మండలాన్ని గుర్తింపు ఉన్నది. మరి ఈ ప్రాంతం అంతా తీవ్రంగా మరి నష్టపోతుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఆయన మంత్రి గారు కూడా ఏం చెప్పారు, మీరు ఏదైతే మీ మండల ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో మరి వ్యతిరేకిస్తున్నారో దానికి మేము అనుకూ నేను కూడా అనుకూలంగా ఉంటా అని చెప్పి ఇమ్మీడియట్లీ జిల్లా అధికారులకు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఇక్కడ ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉన్నది, తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంటుంది. ఒక డంపు యార్డ్ వచ్చిందంటే అక్కడ కాకులు గదలు అనేది మీద ఎగురుతూ ఉంటాయి. ఒక్క కాకి అంత పెద్ద ఫ్లైట్లకు ఒక్క కాకి కానీ గద కానీ టచ్ అయితే ఆ ఇంధనం బయటకు వస్తుంది, అవి పేలే ప్రమాదాలు ఉంటాయి. మీరు మీరు బాగా మీ విలేకరులకు కూడా తెలుస్తుంది, మీరు మీరు బాగా డీప్గా ఆలోచన చేస్తే అది తెలుస్తుంది అది. మరి పక్కనే ఉన్న ఎయిర్ ఫోర్స్ అకాడమీ. ఇక రెండో అంశంలో మరి అదేవిధంగా ఫారెస్ట్ ఉన్నది, ఫారెస్ట్లో వన్యప్రాణులు ఉంటాయి, ఫారెస్ట్లో వన్యప్రాణులు ఉంటాయి. మరి ఆ వాటర్ కలుషితమైన వాటర్ తాగితే మరి చనిపోయే ప్రమాదం ఉంది. గతంలో డిఎఫ్ఓ నుంచి కూడా మేము లెటర్ ఇచ్చేయడం జరిగింది, ఎయిర్ ఫోర్స్ అకాడమీ నుంచి కూడా మేము చెప్పేయడం జరిగింది. ఇవన్నీ ప్రతి సాక్ష్యాలు ఉన్నాయి, రిటర్న్గా పేపర్స్ ఉన్నాయి. కాబట్టి మేము ఈ సందర్భంగా తెలియజేసింది అంటే ఇప్పుడు నర్సాపూర్ చెరువు ఉన్నది, చాలా పెద్ద చెరువు, నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ఉన్న చెరువు. ఇక్కడున్న వాటర్ మొత్తం పందివాగు నుంచి చక్కగా నర్సాపూర్ చెరువులకే పోతాయి వాటర్. నర్సాపూర్ చెరువు మొత్తం కాలుష్యం అయిపోతుంది, పొల్యూటెడ్ అయిపోతుంది. మంచి వాతావరణంలో ఉన్న చెరువు మరి అంత పెద్ద టౌన్కు ఉన్న చెరువు బా మరి కలుషితం అవుతుందని చెప్పి తెలియజేస్తూ మేము తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అన్ని పక్షాలకు కూడా మేము మేము చెప్పేది ఒకటే, మేము అప్పీల్ చేసేది కూడా ఒకటే, మీరు అసత్య ప్రచారాలు చేయకండి. గతంలో తప్పిదం జరిగింది, దాన్ని సరిదిద్దే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. మరి మీరు కూడా మీరు దీన్ని వ్యతిరేకించే దాంట్లో మీరు పాల్గొనాలి. అన్ని పక్షాలకు కూడా చెప్తున్నాం. కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద అభండాలు వేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవుస్తున్నాను. జై హింద్.
టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో ఈ లోకల్లా ఒక పోలీస్ స్టేషన్ కట్టలే, ఒక మండల ఆఫీస్ కట్టలే, ఒక ఎంపీడీఓ ఆఫీసు కూడా ఒక సిఎస్ఆర్ ఫండ్స్లో ఒక కంపెనీ కట్టించినటువంటి పరిస్థితి. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి గుమ్మడిదల ఎలాంటి అభివృద్ధి లేదు. కానీ కానీ గౌరవ మా పిసిసి మెంబర్ అయినటువంటి ఆ మన మరియు మా ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గౌడ్ గారు మా పెద్దలందరం కలిసిపోతే ఒక పది నిమిషాలు ఆలోచన చేసి నిజంగా ఇమ్మీడియట్లీగా వంద పడకల హాస్పిటల్ మంజూరు చేసిండు. ఎందుకంటే మంజూరు చేయటమే కాదు, ఇమ్మీడియట్లీగా తెల్లారే కదా, తెల్లారే అడిషనల్ కలెక్టర్ గారిని, హెచ్ డిఎంహెచ్ఓ గారిని, హాస్పిటల్ వారిని, అంత డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ ఇమ్మీడియట్లీగా జాగను కూడా నాలుగు ఎకరాలు ఏదో జాగను కూడా తీసి అక్కడ ఈ గుమ్మడిదల మండలకు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే అలాంటి అమూల్యమైనటువంటి రాజ్యం మాది. దొరల రాజ్యం ఏమో ఏం కూడా చేయలే, ప్రజా మాదేమో కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన, వాళ్ళేమో దొరల పాలన, దొంగల పాలన.
గుమ్మడిదల మండలంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు పది సంవత్సరాల నుంచి. ఏడు నెలలు అయింది. నిజంగా దామన్న అడగంగానే ఒక వంద కోట్ల రూపాయల వంద పడకల హాస్పిటల్ నిజంగా గుమ్మడిదాలకు, ఇక్కడ పారిశ్రామిక వాడకు నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ గురించి గర్వంగా చెప్పుకుంటాం దామోదరన్న గురించి. అందుకు దామోదరన్న గారు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ వారికి చేసిన పని.